మన సౌత్ ఆంధ్ర టీవీకి స్వాగతం. ఈరోజు వార్తల్లో రాయదుర్గం మండలం మెచ్చిరి గ్రామంలో పోలీస్ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. జిల్లా ఎస్పీ గౌతమిశాలి ఐపీఎస్ ఆదేశాలతో రాయదుర్గం సిఐ శ్రీనివాసుల ఆధ్వర్యంలో పోలీసులు రౌడీ షీటర్లు, పాత కేసుల్లోని నిందితులు ఇల్లులు మరియు తదితర ప్రదేశాలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. రికార్డు లేని ఐదు ద్విచక్ర వాహనాల్ని స్వాధీనం చేసుకున్నారు. అనంతరం గ్రామంలోని ప్రధాన రహదారి మరియు కాలనీల్లో ప్రధాన రహదారి మరియు కాలనీల్లో పోలీస్ కవాతు చేపట్టారు. గ్రామసభ నిర్వహించి ఎన్నికల కౌంటింగ్ రోజున కానీ ఆ తర్వాత కానీ గొడవలు అల్లర్లకు దిగితే చట్టం గట్టిగా పనిచేస్తుందని సిఐ పేర్కొన్నారు. ప్రశాంతంగా ఉండాలని సూచించారు.
చేసుకున్నాంలే, ఏం కాదులే, మళ్ళీ మేము కాంప్రమైజ్ చేసుకుంటాం అంటే కూడా ఎవరు వినరు. అర్థమైందా? తాగి గలాట చేస్తే కేసు పెట్టి జైలు పంపిస్తాం. కాబట్టి ఎటువంటి గలాటలు లేకుండా చేసుకోండి. చాలా కఠినమైన చర్యలు తీసుకుంటారు. జిల్లా అంతా చాలా లా అండ్ ఆర్డర్ ఇష్యూగా ఉంది కాబట్టి చాలా సీరియస్గా తీసుకుంటారు. మీరు ఏ చిన్నది ఏం ఊరికే అనుకున్నాంలే, చెప్పుకున్నాంలే, ఏం కాదులే, మళ్ళీ మేము కాంప్రమైజ్ చేసుకుంటాం అంటే కూడా ఎవరు వినరు. అర్థమైందా?
ఏ బాపా కూలర్ ఉంది బాపా. ఏ బాపా కూలర్ ఉంది బాపా. ఏ బాపా కూలర్ ఉంది బాపా.